అతివృష్టి మరోసారి ఉమ్మడి medak జిల్లాలోని regode, alladurgam, vatpally మండలాల ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తోంది. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఆదివారం సాయంత్రం 7 గంటల నుండి కురుస్తున్న భారీ వర్షం కారణంగా వివిధ వాగులతో పాటు గజవాడ నుండి gatpally వెళ్లే దారిలోని వాగు ఉధృతంగా ప్రవహించింది. పరిస్థితులు నియంత్రణలో లేకపోవడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. గత రాత్రి 10 గంటల ప్రాంతంలో గజవాడ gatpally మార్గం పూర్తిగా మూసుకుపోయింది. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. స్థానికులు చెబుతున్న ప్రకారం ఈ వాగు వద్ద ఇప్పటికే ప్రమాదకర పరిస్థితులు నెలకొన్నాయి. అత్యవసరంగా వెళ్లేవారు ఉసిరికపల్లి మీదుగా గజవాడ చేరుకున్నారు.
ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 10 అయితే అవుతుందన్నమాట. గజ్జాడలో సాయంత్రం 7 గంటల నుంచి భారీగా పడుతున్న వర్షాలకు gatpally Gajjada మధ్యలో రాకపోకలు అయితే నిలిపివేయబడ్డాయి. వాగు చాలా ఉధృతంగా అయితే ప్రవహిస్తుంది. ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఉంది. ఇక్కడ వచ్చే వాళ్ళకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. ఏమైనా పనులుంటే తప్ప ఎవరు కూడా బయటికి రాకండి. ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే ఉసిరికపల్లి మీదకి వెళ్ళి పోగలరని మా యొక్క మనవి.